ఇప్పుడు మనకేంటంటే నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళకి క్లాసెస్ చెప్పుకుంటున్నాం కదా, రెమెడీస్ అయ్యి. ఈరోజు rohini nakshatra మొదటి పాదంలో జన్మించిన వాళ్ళకి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది సైకలాజికల్గా, అట్ the same time ఏంటంటే ఇదంతా సైకాలజీ సంబంధించి వాళ్ళ మానసిక స్థితి. చంద్రుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, పలానా పాదంలో జన్మించారంటే చంద్రుడు ఏంటి, మనస్సుకు ప్రభావం. ఫస్ట్ ఆలోచన, మానసిక ఆలోచనలను చంద్రుడు ప్రభావం చేస్తుంటాడు. ఈ చంద్రుడు rohini -1వ పాదంలో కూర్చోడంటే చంద్రుడు తన అధీనంలో ఉన్న చంద్ర నక్షత్రంలో కూర్చున్నాడు, అది ఒకటో పాదం. వీళ్ళకి ఇబ్బంది పెట్టేది కూడా చంద్రుడే అని చెప్పాలి. వీళ్ళు మానసికంగా ఎలాంటి ఇబ్బందులు పడతారంటే గృహ అవసరాలకు సంబంధించిన మానసిక ఇబ్బందులు ఎక్కువ ఉంటుంది. గృహ సౌఖ్యాలు ఎక్కువగా కోరుకుంటారు, అర్థం, సొంత ఇళ్ళు కోరుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. దానివల్ల కూడా వీళ్ళు ఎక్కువగా మానసిక ఇబ్బందులకు గురవుతుంటారని చెప్పాలి. రెండోది, వీళ్ళకి ఒక స్పెషాలిటీ ఉంటుంది. rohini -1వ పాదంలో ఉంటుంది, వీళ్ళకి జీవితంలో తొందర ఎక్కువ, ఓవర్ యాంగ్జైటీ లోనవుతూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకు కూడా తపన ఎక్కువ ఉంటుంది, తొందరగా అయిపోవాలి పని అనే ఆలోచన స్థితి కూడా వీళ్ళకి బలంగా వెళ్తూ ఉంటుంది. దీనివల్ల కూడా వీళ్ళు ఏంటంటే ఈ తొందర ఏదైతే ఉంటుందో ఈ తొందర యాంగ్జైటీ లెవెల్స్ విపరీతంగా పెరగటం వల్ల, ఎందుకు rohini -1వ పాదం అనగా మనం అంశలో చూసుకుంటే కనుక వీళ్ళు డిఫాల్ట్గా మేషరాశి లక్షణాలు ఎక్కువ ఉంటాయి. ఇంత లీడర్షిప్ చేయాలని మనస్తత్వం ఒకటి ఉంటుంది, అర్థమైందా, దూకుడు తత్వం ఎక్కువ ఉంటుంది. ఈ చంద్రుడు కొన్న వేగం ఒకటి, అర్థమైందా, ఎమోషనల్ బాండింగ్ ఒకటి, అందులో కొంచెం ప్రొటెక్షన్ సెక్టార్ ఉంటుంది, దూకుడుతనం కూడా ఉంటుంది. అది ఒకటో పాదంలో పడుతుంది. వీళ్ళకి ఏంటంటే డిఫాల్ట్గా కుజుడు మైనస్ చేస్తాడు. ఈ యాంగ్జైటీ, ఫ్లో ఆఫ్ బ్లడ్ ఇదంతా హై బీపీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి వీళ్ళకి, అది ఒకటి చూసుకోవచ్చు మనం. రెండోది వీళ్ళకి ఏంటంటే కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి. కొన్ని rohini -1వ పాదంలో పుట్టిన వాళ్ళకి లాంగ్ టర్మ్లో డయాలసిస్ అవసరం ఉంటుంది. డయాలసిస్ పేషెంట్లు చూస్తే కనుక చాలా మందిలో ఈ rohini -1వ పాదం వాళ్ళు కూడా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఒకటో పాదానికి పాదం ఇంపార్టెంట్ మనకి. అంటే వీళ్ళు ఎందుకు ఇదవుతున్నారంటే వీళ్ళ జాతకంలో కుజగ్రహం ఒకటేను చంద్రగ్రహం ఒకటి, రెండు మైనస్. ఎందుకు మానసికంగా ఈ మానసికంగా వీళ్ళకున్న తత్వం వల్ల ఏంటంటే ఎక్కువగా లిటిగేషన్స్ రావటం, గొడవల్లోకి వెళ్ళటం, తలకాయ నొప్పులు రావటం, చేతులారు చేసుకునే ఎక్కువ ఉంటాయి. అది రోహిణి ఒకటో పాదం. మనకి వీళ్ళకి బాగా ఎవరన్నా తీసుకెళ్తారు వీళ్ళ జాతకంలో అంటే కనుక రవి బాగుంటాడని చెప్తారు. అది మంచి ఎడ్యుకేషన్ కానీ క్రియేటివిటీ లెవెల్స్ కానీ ఏదైనా సరే రవి వీళ్ళకి యోగిస్తాడు. రవి ఒకటే కాదు, మనకి వీళ్ళకి గురువు కూడా యోగిస్తాడు. అది గురుగ్రహం కూడా యోగించడం జరిగింది. మనకి వీళ్ళ రెండు గ్రహాలు అయితే ప్లస్ ఉన్నాయి, రవి గురువు. అంటే మంచి హైయర్ ఎడ్యుకేషన్ కానీ హయ్యర్ లెవెల్స్కి వెళ్ళే అవకాశాలు కానీ వీళ్ళకి చూడొచ్చు. మంచి నాలెడ్జబుల్ పర్సన్స్ అని కూడా చెప్పచ్చు అది rohini. రెండోది వీళ్ళకి కమ్యూనికేషన్ కానీ ఏదైనా కానీ బుధుడు అంత యోగకారకుడు కాదు జాతకానికి. అంటే మాటల న్యాయం వల్ల ఇబ్బందులు పడుతుంటారు. కొంచెం వీళ్ళకి స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ వల్ల సఫర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే కన్వర్సేషన్ ఎలా చేయాలి, కమ్యూనికేషన్ ఎలా చేయాలి, ఎప్పుడు నవ్వాలి ఎప్పుడు నవ్వకూడదు, ఇలాంటివి తెలుస్తాం తొందర ఎక్కువ. కాబట్టి ఈ rohini వాళ్ళకి మనం రెమెడీస్ ఎక్కువగా చేసేది చంద్రుడికి కుజుడికి చేస్తాం. ఈ చంద్రకుజుడికి ఎందుకు చేయాలంటే కనుక వీళ్ళకుండే ఓవర్ యాంగ్జైటీ వల్ల ఏం చేస్తారంటే పెట్టుబడులు పెట్టే విషయంలో కానీ వ్యాపారాల విషయంలో కానీ అంటే రిలేషన్స్ బ్రేక్ చేసుకునే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. వీళ్ళు మానసికంగా ఏంటంటే ఓవర్ యాంగ్జైటీ అనేది వాళ్ళ స్పౌజ్ మీద చూపిస్తారు, భార్య కానీ భర్త కానీ. ఆపోజిట్ పర్సన్ మీద ఏంటంటే ఆపోజిట్ సెక్సువల్ పర్సన్ మీద వీళ్ళు యాంగ్జైటీ లెవెల్స్, వీళ్ళ యాంగర్నెస్ కూడా వాళ్ళ మీద ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మేష అంశాలు పడితే మేషంలో కుజుడికి ప్రొటెక్షన్ లాంటిది. వీళ్ళు మనం ఎందుకు ఎంత తిరిగి వెళ్తుంటారు, వీళ్ళు గృహం ఎందుకు కావాలనుకుంటారు, లగ్జరీస్ ఎందుకు కావాలనుకుంటారు, ఎందుకు వీళ్ళు ఎంత సఫర్ అవుతున్నారు మనం ఆలోచించాము. వీళ్ళ బాల్య జీవితం అనేది కొంచెం సఫర్ ఉంటుందని చెప్పాలి. rohini -1వ పాదంలో పడటం వల్ల వీళ్ళు బాల్యంలో కొంచెం సమస్యలు అనుభవించడం, మానసిక సమస్యలు, మానసికంగా ఇబ్బందులు పడతాం, ఇలాంటివన్నీ మనం గమనించవచ్చు. రోహిణి ఒకటే పాదం అనే కాదు, అశ్విని ఒకటో పాదంలో కూడా సేమ్ సఫర్ అయ్యింది. ఇదే టైపు సఫరు వీళ్ళు కూడా ఏది గురు నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి, అలాగే చంద్ర నక్షత్రాల్లో కానీ కేతు నక్షత్రాల్లో కానీ, ఈ మూడు నక్షత్రాల్లో ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు బాల్యంలో కష్టాలు పడుతుంది. ఇప్పుడు సర్టెన్ ఏజ్ వచ్చింది, యవ్వనం వచ్చింది. యవ్వనం వస్తున్నప్పుడు ఏంటంటే వీళ్ళు వాళ్ళ కెరీర్ పరంగా కానీ ఎడ్యుకేషన్ పరంగా కానీ ఏంటంటే వీళ్ళ బంధువులకి స్నేహితులకి అందరికీ దూరంగా వెళ్ళేవారు.
వీళ్ళు తెలియని ఒక మానసిక ఒంటరితనానికి గురవటం కూడా చిన్నప్పటి జరిగింది. అదే ఈ ఒంటరితనం ఏదైతే ఉంటుందో, ఈ సుఖానికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉంటుందో ఇవన్నీ వీళ్ళ బాల్యం నుంచి ఏంటంటే వీళ్ళ మనసులో గట్టి పాతుకుపోతుంది. దానివల్ల వీళ్ళు ఏంటంటే ఇమాజినేషన్ వరల్డ్లో ఎక్కువ ఉంటారు. ఊహా ప్రపంచంలో ఎక్కువ ఉండే జాతకులు ఎవరంటే వీళ్ళే అని చెప్పాలి. అశ్విని ఒకటోళ్ళు కానీ, అంటే కేతు నక్షత్రాలు, అశ్విని మహామూల ఒకటి పాదంలో పుట్టిన వాళ్ళు, అలాగే గురు నక్షత్రాలు, చంద్ర నక్షత్రాలు, వీళ్ళు ఏంటంటే పగటకళ్ళు ఎక్కువగా అంటూ ఉంటారు. వీళ్ళు జీవితంలో అన్ని కోల్పోతుంటారు కదా, బాల్యంలో లగ్జరీలు, సుఖాలు గిఖాలు ఏం లేకుండా పోవటం, అర్థమైందా? రెండోది వీళ్ళ కుటుంబంలో తల్లి కూడా మానసిక ఇబ్బందులకు ఎక్కువగా లోను అవ్వటం, అర్థమైందా? ఇలాంటివన్నీ ఉంటాయి వీళ్ళ జీవితంలో. దీనివల్ల కూడా ఏంటంటే వీళ్ళ లైఫ్లో ఈ డ్రీమ్స్, డే డ్రీమ్స్ అనేది బలంగా వెళ్తూ ఉంటారు. ఊహలు ఎక్కువ వెళ్తుంటారు, ఊహా ప్రపంచం ఎక్కువ గడుపుతుంటారు. ఊహల్లోనే వ్యాపారాలు చేస్తారు వీళ్ళు, ఊహల్లోనే జీవితాలు అనుభవిస్తుంటారు. ఇలా ఊహాస్థితి ఎక్కువ వెళ్తూ ఉంటారు. రియాలిటీలోకి వచ్చేసరికి ఆ ఊహలకి రియాలిటీకి సంబంధం ఉంది. ఇక్కడ మనిషి ఎక్కువ స్ట్రెస్కు లోనవుతుంది, ఒక కోపం, ఒక చిరాకు, అర్థమైందా? రిలేషన్స్ మెయింటైన్ చేయటంలో లోపం రావటం. రిలేషన్స్ వీళ్ళు లాంగ్ టర్మ్ మెయింటైన్ చేయలేరు వీళ్ళు, వాస్తవం చెప్పాలి. ఎందుకంటే వీళ్ళకు ఉండేది కొంచెం ఈగో లెవెల్స్ ఎక్కువ ఉంటుంది. మనసు ఏంటంటే చాలా వేగంగా ప్రయాణం చేయటం వల్ల వీళ్ళు చిన్న చిన్న విషయాలకు కూడా ఈగోగా ఫీల్ అవుతుంటారు. ఎప్పుడైతే పర్సన్ ఈగోగా ఫీల్ అవుతుంటాడో ఈ పర్సన్ ఏంటంటే రిలేషన్స్ని మెయింటైన్ చేయడం చేస్తారు. దీనివల్ల కూడా వీళ్ళకంటే వీళ్ళు ఏదైనా ఆపర్చునిటీస్, ప్రాఫిట్స్ వచ్చి ఆపర్చునిటీస్ పొందలేరు. రెండోది వీళ్ళు సెక్యూరిటీ ఎదుర్కొందాం అనుకుంటారు, జాబ్ పర్పస్. సెక్యూరిటీ జోన్లో ఉన్నప్పుడు కూడా ఏంటంటే సెక్యూరిటీ జోన్లో జాబులు ఎదుర్కొన్నాం అనుకోండి, ఇంకా వీళ్ళ లగ్నాతో ఇతర గ్రహాలు బలంగా ఉంటే మంచి ఉద్యోగంలో పొజిషన్ ఉంటే పర్లా, లేదు లేనప్పుడు ఏంటంటే వీళ్ళు చాలీ చాలని జీతాలు, అర్థమైందా, వాటిలోనే ఇరుక్కుపోవటం. రెండు మానసిక అశాంతి. వీళ్ళకి ఎక్కువగా ఏంటంటే గృహం తీసుకుందాం అని చెప్పేసి విపరీతమైన తపన ఉంటుంది. అందుకే వీళ్ళకి ఎక్కువగా ఈ rohini -1వ పాదంలో పుట్టిన వాళ్ళు ఈ కమ్యూనికేషన్ సెక్టార్స్లో ఇరుగు పొరుగు వాళ్ళతోనూ ఇబ్బంది పడుతుంటారు. మాతలనే అత్తమామలు మేనమామలు వీళ్ళతోనూ వీళ్ళకి రిలేషన్స్ బాండింగ్ సరిగ్గా ఉండవు. రెండోది స్పౌస్తో కూడా ఆఫ్టర్ మ్యారేజ్ కూడా వీళ్ళు సైకలాజికల్గా రిలేషన్ మెయింటైన్ చేయలేరు. ఫిజికల్ బాండింగ్ ఏదో ఉంటుంది, భార్యాభర్తలు కలిసి ఉంటారు, ఒక ఇంట్లో ఉంటారు, ఇలాగ ఉంటుంది. కానీ రిలేషన్ అనేది ఎప్పుడైనా సరే ఒక హ్యూమన్ పర్సన్ సైకాలజీ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఆ సైకలాజికల్ రిలేషన్ మెయింటైన్ చేయలేరు, తల్లిదండ్రులు మెయింటైన్ చేయలేరు, వాళ్ళు ఇతర సమాజంతో సరైన రిలేషన్స్ మెయింటైన్ చేయలేరు. దీనివల్ల ఏమవుతుంది, వీళ్ళకి ఒక ఐసోలేషన్ మైండ్ సెట్, ఒక ఒంటరితనం. అర్థమైందా? ఈ ఒంటరితనం అంటూ డెసిషన్ మేకింగ్లో రాంగ్ రావటం, దీనివల్ల ఏంటవుతుందంటే వీళ్ళు పెట్టే ఖర్చు అనేది వృధాగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అంటే వృధా ఖర్చు ఎక్కువ పెడుతుంటారు. ఇన్ కేసు వీళ్ళ జాతకానికి ఏ రాహు కనెక్ట్ అయ్యాడు అనుకోండి, ఎడిక్షన్స్ అయ్యే ఛాన్స్. రాహు చంద్రుడు కనెక్ట్ అయిన వీళ్ళ జాతకంలో సప్తమైన లెక్కేసుకున్నా మనం వృషభ రాశి కాబట్టి ఈ కుజుడికి రాహు కనెక్ట్ అయినా కూడా వీళ్ళు ల్యాండ్స్కి సంబంధించిన కానీ వాహనాలకు సంబంధించిన లిటిగేషన్స్ రావటం, గృహ సంబంధమైన లిటిగేషన్స్ రావటం, ఇలాంటి సమస్యలు ఎక్కువ వెళ్తుంటాయి. అదొకటే కాదు, వీళ్ళకి బుధుడు కనెక్ట్ అయినా కూడా వీళ్ళ జాతకంలో ఇది చంద్రుడికి ఈ రోహిణి ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు చంద్రుడికి కానీ కుజుడికి కానీ బుధుడితో సంయోగం ఏర్పడింది అనుకో, వీళ్ళల్లో ఒక రకమైన నెగిటివిటీ, కాంపిటేటివ్ మైండ్ సెట్, ప్రతిదానికి యాంగ్జైటీ వల్ల. యాంగ్జైటీ ఉన్నవాడు ఏం చేస్తాడు చెప్పండి? డిఫాల్ట్ అవతలడితో పోటీ పెట్టుకుంటాడు, నేను గెలవాలి అనుకుంటాడు. దీనివల్ల కూడా వీళ్ళకి సమస్యలు ఎక్కువ వస్తాయి. కాబట్టి వీళ్ళకి ఎక్కువగా మనం ఏం చెప్పాలంటే ముఖ్యంగా ఒక 3 గ్రహాలకి రెమెడీ చెప్పాలి. అందులో అత్యంత ముఖ్యమైన రెమెడీ ఏదన్నా ఉందంటే కనుక కుజుడికి చంద్రుడికి రెమెడీ చెప్పాలి. అంటే వీళ్ళకి మనకు రెమెడీల్లో డైలీ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయటం, డైలీ మెడిటేషన్ చేయటం, యోగా వ్యాయామాలు చేయటం, ఇది ఒక రెమెడీ అనుకుంటాం. ఇంకా రెండోది మనం కుజగ్రహ రెమెడీకి చంద్రగ్రహ రెమెడీ ఎలా చెప్తామంటే, ఇప్పుడు చంద్రుడు ఉన్నాడు. చంద్రుడికి అంటే మనం అంటే ఒక అన్నంలో ఒక చెంచా గుప్పెడు అన్నంలో చెంచా పాలు, కొంచెం నెయ్యి, పంచదార వేసి ముద్ద కలిపి దాని చుట్టూ 3 ప్రదక్షిణలు చేయటం. ఈ ప్రదక్షిణలు చేసే సమయంలో మనకు నక్షత్ర పీడాహార స్తోత్రాలు ఉంటాయి. అందులో చంద్ర నక్షత్ర పీడాహార స్తోత్రం అని ఒకటి ఉంటుంది. అది చదువుతున్న సేపు ప్రదక్షిణలు చేసి దాని చేత దిష్టి తీసుకొని ప్రతిరోజు సాయంత్రం సమయంలో, ఈవినింగ్ అంటే సూర్యాస్తమయం తర్వాత వీళ్ళు ఏంటంటే ఆ ప్రదక్షిణ చేసిన ముద్ద ఏది ఉంటుంది, ఆ ముద్దను ఏదైనా రావి ఆకులో పెడతాం. రావి చెట్టు ఆకు ఉంటాయి అశ్వత్థ వృక్షాలు, ఆకులో పెట్టి 3 ప్రదక్షిణ చేసి దిష్టి తీసుకొని ప్రతిరోజు సాయంత్రం ఇంటికి వాయువ్య మూలంగా, అంటే ఇంటి బయట కానీ లేకపోతే టెర్రస్ పైన కానీ వాయువ్యం దిక్కులో ఈ ముద్దను పెడుతున్నారు అనుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే వీళ్ళ మనసు అనేది ఒక బ్యాలెన్స్ అవుతుంది. వీళ్ళు తీసుకునే డెసిషన్స్ కూడా అప్పుడు కొంచెం పర్ఫెక్ట్గా అయ్యే అవకాశాలు, చేసే ఇన్వెస్ట్మెంట్ కూడా బాగా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. చంద్రుడు రెమెడీ. రెండోది కుజుడికి కూడా వీళ్ళు ఒక రెమెడీ చేసుకోవాలి. కుజుడు రెమెడీ ఎందుకంటే వీళ్ళు రిలేషన్స్లో వీళ్ళ యాంగ్జైటీని కంట్రోల్ చేయడానికి అన్నం ముద్దలో కొంచెం నెయ్యి బెల్లం వేసి దాని చుట్టూ 3 ప్రదక్షిణలు వేసి పక్కన పోతుంది. దీన్ని ఇంటికి దక్షిణం దిక్కు వైపు పెట్టుతూ ఉండాలి. ఇది చిన్న రెమెడీ. కుజగ్రహానికి దక్షిణం, చంద్రుడికి వాయువ్యం అంటే నార్త్ వెస్ట్ అంటే సౌత్.
కుజగ్రహం అంటే అన్నంలో చిన్న బెల్లము నెయ్యి ముద్ద చేయటం, అర్థమైందా? 3 ప్రదక్షిణలు చేసి దిశ తీసుకుంటాం. ఈ ప్రాసెస్ ఏంటంటే కుజగ్రహ పీడాహార స్తోత్రం అని ఉంది. కుజగ్రహ పీడాహార స్తోత్రం ఎందుకు చదవటం వల్ల ఏంటంటే వీళ్ళకుండే నెగిటివిటీ ఏదైతే ఉంటుందో సైకలాజికల్ నెగిటివిటీ థాట్స్ పోతాయి. ఎందుకంటే ప్రతి ఒక్క పర్సన్లోనూ నెగిటివ్ చూస్తుంటారు వీళ్ళు, యాంగ్జైటీ చూస్తుంటారు, అర్థమైందా? రెండోది వీళ్ళు ఇన్ కేసు ఇల్లీగల్ రిలేషన్స్ పెట్టుకుంటే కనుక సమస్యలకు వెళ్ళిపోతారు. ఎందుకంటే రిలేషన్స్ హౌస్ని టచ్ చేస్తుంది కుజుడు. ఎప్పుడైతే రిలేషన్ హౌస్ని టచ్ చేస్తుందో, లగ్నాత్ వ్యయస్థానాన్ని టచ్ చేస్తుందో, ఇది పీడాకారకుడు అవుతున్నాడు, పైగా మానసికంగా పీడాకారకుడు అవుతున్నాడు కుజుడు. దీనివల్ల వీళ్ళ ఇరుగు పొరుగుతోనూ వాళ్ళు పెట్టుకునే రిలేషన్స్ వల్ల చాలా సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే దేహానికి కూడా కష్టం వస్తుంది మానసికంగా. కాబట్టి వీళ్ళు ఈ రెండు రెమెడీ చేసుకుంటుంటారు. చేసుకుంటా ఉంటే వీళ్ళ జీవితం బాగుంటుంది. ఇంకా మిగతా గ్రహాలు వీళ్ళకి ఏంటంటే ఈ కుజుడు చంద్రుడు శుక్రగ్రహంతో కలవలేదు అనుకోండి ఇన్ కేసు వీళ్ళ జాతకంలో, శుక్రుడు ఇన్ కేసు అదే rohini nakshatra 1వ పాదంలో కూర్చున్నాడు, అర్థం. అది వీళ్ళకి ఏంటంటే ఆ శుక్ర మహాదశలో మార్కం నడిచే అవకాశాలు కూడా ఉంటాయి. బాగా హెల్త్ ఇష్యూస్ బలంగా వస్తూ ఉంటాయి. బుధుడితో కలిసిన హెల్త్ ఇష్యూస్ వస్తాయి, శుక్రుడితో కలిసిన హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అంటే రోహిణి 1వ పాదంలో పుట్టిన వాళ్ళకి మనకి బుధ శుక్ర గ్రహాలు కంజంక్షన్ ఉండకూడదు. ఉంటే వాటి రెమెడీ సపరేట్గా ఉంటాయి. అది వాళ్ళ జాతకంలో ప్రొఫెషన్స్ కలిసిన దాన్ని బట్టి వాళ్ళు మిగతా డివిజనల్ చార్ట్స్ అన్ని చెక్ చేసి the perfect remedial process అయితే ఇస్తారు కౌన్సిలింగ్. ఇప్పుడు జస్ట్ మనం ఒకటో పాదం రోహిణిలో పుడితే వీళ్ళ మానసిక స్థితి అంటే జీవితంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, తొందరపడకుండా ఎలా ఉండాలి, ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నాం, ఇలాగా చేసుకోవచ్చు. చంద్రుడికి కుజుడికి రెండు రెమెడీలు అయితే ఖచ్చితంగా చేయాలి. దానివల్ల వాళ్ళు ఏంటంటే ఎమోషన్స్, యాంగ్జైటీ లెవెల్స్ ఇవన్నీ కంట్రోల్లో ఉంటాయి. ఎప్పుడైతే వీటిని కంట్రోల్లో చేసుకుంటారో వీళ్ళకి రిలేషన్స్ బాగా మెయింటైన్ చేయగలుగుతారు 10 మంది సొసైటీలో. దానివల్ల వీళ్ళకి ఏంటంటే ఒంటరితనంగా ఉండాల్సిన అవసరం లేదు. లేకపోతే వీళ్ళు మానసికంగా ఒంటరితనాన్ని ఎక్కువ అనుభవిస్తారు. స్లీప్లెస్ నైట్స్ ఎక్కువ బతుకుతారు వీళ్ళు. నిద్రపడదు. రోహిణి 1వ పాదం వాళ్ళకి నిద్ర పట్టించవు, ఎందుకంటే నిశాచరులాగా ఉంటాం. అందుకే రాత్రిపూట చంద్రుడికి రెమెడీ చెప్తాం, పగటిపూటకేమో కుజుడికి రెమెడీ చెప్తాం. ఏదో చిన్న రెమెడీలు, ఒక అన్నం ముద్ద, పెద్ద కష్టమైన పని కూడా కాదు. మనం తినే అన్నంలో ఒక ముద్ద పక్కన పెట్టేట చిన్న చిన్న రెమెడీలు చేసుకుంటా ఉండటం వల్ల ఏంటంటే చాలా వరకు లైఫ్ బాగుంటుంది. ఇంకా వాళ్ళ డిఫరెంట్ లగ్నాలు ఉంటాయి కాబట్టి ఆ లగ్నాత్తు కూడా వాళ్ళ లైఫ్లో ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటే బాగుంటుంది. అక్కడ మెయిన్ ఏంటంటే వీళ్ళు కుజుడు చంద్రుడు ఇద్దరు డ్యామేజ్ అవుతున్నారు కాబట్టి ఓవర్ యాంగ్జైటీ చేస్తారు వీళ్ళు. Blood related issues, BP levels, కోపం కోపంగా బిహేవ్ చేయటం, గట్టి గట్టిగా అరవటాలు, ఇలాంటి లక్షణాలన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. రెండోది రోగాలు కూడా వస్తుంటాయి వీళ్ళకి. ఇది చంద్రుడు వల్లే వీళ్ళకి వచ్చే రోగం ఏదైనా సరే వీళ్ళ ఆలోచన వల్లే వస్తుంది. ఓకే, సరే, మీకు నా వీడియోలు నచ్చినట్టయితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా rohini -1వ పాదంలో పుట్టిన వాళ్ళకి వీడియోని షేర్ చేస్తారు మళ్ళీ వాళ్ళు కూడా ఏంటంటే రెమెడీస్ చేసుకునే అవకాశం ఉంటుంది. రెండోది, వాళ్ళు ఎక్కడ ఎక్కడ ఓవర్ యాంగ్జైటీ అవ్వకూడదు, ఏ ఏ విషయాల్లో రిలేషన్స్ ఎలా మెయింటైన్ చేయాలని చెప్పి మీకు వీడియోలో కంప్లీట్ అనాలిసిస్ ఇవ్వడం అయితే జరిగింది. Thank you very much.